రైతు మద్దతు ధరకు అదనంగా బోనస్ 500 ఇవ్వాలని, ఎండిన పంటలకు నష్టపరిహారం చెల్లించాలని బిఅర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. రాష్ట్రంలో ఎండిపోయిన పంటలకు నష్టపరిహారం, వరిధాన్యం కొనుగోలులో ప్రభుత్వ బోనస్ 500 రూపాయలు అందజేయాలని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ కు మాజీ శాసనసభ సభాపతి బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, మాజీ MLA Gampa Govardhan, Hanumanth Shinde, Jajala Surender, party Zaheerabad parliament అభ్యర్థి గాలి అనిల్ కుమార్, పార్టీ నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రభుత్వ మద్దతు ధర కంటే కూడా 500 రూపాయలు ఎక్కువ మద్దతు ఇస్తామని ప్రకటించారని, అది ఇప్పటి వరకు చేతల రూపంలో దాల్చలేదని అన్నారు. రైతులకు కనీసం మద్దతు ధర కంటే 500 ఇస్తామన్నారు, కానీ ఇప్పటి వరకు ఇవ్వలేదని అన్నారు. అబద్ధాలు చెప్పి ప్రజలను, రైతులను కాంగ్రెస్ పార్టీ మోసం చేయడం సరికాదని అన్నారు. ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తే ఈ నెల 6న ప్రతి నియోజకవర్గం కేంద్రంలో ఒకరోజు దీక్ష చేస్తామని, కొనుగోలు కేంద్రాల వద్ద ధర్నాలు చేసి రైతులకు అండగా ఉంటామని అన్నారు. మొదటి నుండి బిఅర్ఎస్ పార్టీ రైతులకు అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సొసైటీ చైర్మన్లు, డైరెక్టర్లు, పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మిగిలిందని ఇయ్యనటువంటి దాన్ని. దాని తర్వాత మళ్ళీ రెండోసారి ఇచ్చాం, మూడోసారి ఇచ్చాం. ఈసారి మీరు ప్రభుత్వం ఉన్నారు కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ నష్టపోయిన రైతాంగానికి వెంటనే ఇవ్వండి. నిన్న kcr గారు కూడా నల్గొండ, సూర్యాపేట, జనగాం జిల్లాలు తిరిగి వచ్చారు. రేపు 5వ తారీఖు నాడు కరీంనగర్ జిల్లా పోతా ఉన్నారు. కరీంనగర్ జిల్లా పోతున్నారని మెసేజ్ రాగానే కాళేశ్వరం గేట్ ఓపెన్ అయింది. అదే గేట్ ఓపెన్ చేసి పంట రక్షించేది ఉండే కదా, పంటలు ఎండిన తర్వాత ఇప్పుడు నీళ్ళు వదిలారు. మరి ఇప్పుడు అడిగి నీళ్ళు వచ్చినాయి అంటే వాళ్ళు 5వ తారీఖు నాడు kcr గారు కాళేశ్వరం పోతున్నాడు కాబట్టి, కరీంనగర్ పోతున్నాడు కాబట్టి అంతకంటే ముందు రైతులు ఆందోళన చేస్తారేమో అని నీళ్ళు వదిలించారు. అదే నీళ్లు ముందు వదిలి ఉంటే ఈ పంటలు ఎండేటి కావు. ఇలా పంటలు ఎండిన తర్వాత ఈరోజు నీళ్లు వదిలిపెట్టారు. అంటే మీకు అవగాహన లేకుండా పనిచేస్తూ ఉన్నారు. దయచేసి ఇప్పటికి అర్థం చేసుకోండి. మేము దీన్ని రాజకీయం చేయదలుచుకోలేదు. బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఓకే, మీరు గెలిచారు, మేము ఓడాము. ఓటమి గెలుపు సంబంధం లేదు. ఇది ఒకరు గెలవచ్చు, ఒకరు ఓడవచ్చు. ఇది శాశ్వతం కాదు, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. కానీ మనం ఇచ్చేటువంటి మాట శాశ్వతం, నిలబెట్టుకోవడం శాశ్వతం. హామీని నిలబెట్టుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి ప్రతి హామీ ఏదైతే ఉందో, మీరు ఇంకో హామీ ఇచ్చారు, రైతు కూలీలకు కూడా రైతు బంధు తరహాలో ఇన్సూరెన్స్ చేస్తామన్నారు. దాని ఊసెత్తలేదు, దాని గురించి మాట్లాడటం లేదు.
ఈ విధంగా ఎన్ఆర్జీఎస్ని వ్యవసాయానికి అనుసంధానం చేస్తామంటున్నారు, దాని గురించి మాట్లాడుతున్నారు. అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. నిరుద్యోగ యువతకు నెలకు 4,000 భృతి అన్నారు, అది లేదు. ముసలోళ్ళకు తాతలకు అమ్మలకు 200 రూపాయలు 2,000 పెన్షన్ 4,000 అన్నారు, అది లేదు. ఇప్పుడు ఏది మీరు హామీ పూర్తి చేసినట్టు? ఒకటి ఉచిత బస్సు, ఒకటి 200 రూపాయలు 200 యూనిట్ల కరెంటు, 500 సిలిండర్. అది ప్రభుత్వ ఖజానాతో పోయే డబ్బు కాదు, ఆ కార్పొరేషన్ భరించుకుంటున్నాయి. మీరు ప్రభుత్వ ఖజానాతో ఖర్చు పెట్టింది కేవలం రైతు బంధు కోసమే.
ఇవానా కొంచెం వెనక.
మీరు ప్రెస్ ఫోటోగ్రాఫ్ ఎంత?
ఇవానా కొంచెం వెనక.
మీరు ప్రెస్ ఫోటోగ్రాఫ్ ఎంత?